దుగ్గిరాల శివారు ఆలీనగర్ ని దుగ్గిరాల పంచాయతీలో కలపాలని ముస్లిం నాయకులు కోరారు. ఆలీనగర్ లో 45 గృహాలు తెనాలి మండలం కొలకలూరు పరిధిలో ఉందని, వెళ్లాలంటే ఇబ్బందికరంగా మారుతుందని వారు వాపోయారు. నాయకులు స్పందించి దుగ్గిరాల పంచాయతీలో గృహాలను కలపాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పఠాన్ జున్ను ఖాన్, హాజీ సుబానీ, ఎండి సాదిక్ ఖురేషి, ఎండి ఉస్మాన్, షేక్ బాషా పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గ్రామంలో కొంత భాగం, అలీనగర్ లో కొంత భాగం కొలకలూరు నియోజకవర్గంలో ఉన్నది. నాకు 40 ఇళ్లు కొలకలూరు పంచాయతీలో ఉన్నవి. ప్రతి పనికి 7 కిలోమీటర్లు వెళ్ళి కొలకలూరు వెళ్లాల్సి వస్తుంది. మండలానికి వచ్చేపాటికి తెనాలి మండలం ఇది తెనాలి నియోజకవర్గం. ప్రతి చిన్న పనికి కూడా తెనాలి మండల ఆఫీస్కి వెళ్ళి పని చేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు సిమ్ మన రికార్డులు వచ్చినాయి, అవి ఎక్కడో ఖాజీ వెళ్ళి తీసుకోమంటున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నాము. కొలకలూరు వెళ్ళాలంటే 7 కిలోమీటర్లు 2 బస్సులు దాటి వెళ్లాల్సి వస్తుంది. అందుకని మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, పంచాయతీ ఎలక్షన్లు జనవరిలో వస్తుంది కాబట్టి మాకు దుగ్గిరాల పంచాయతీలో కలపవలసిందిగా కోరుచున్నాను.
కొలకలూరు గ్రామంలో కొలకలూరు పంచాయతీ గ్రామంలో కలిసి ఉన్నది. ఈ అలీనగర్ ఒక 45 ఇళ్ళు ఉన్నాయి. కేవలం ఇది ప్రతి పనికి కరెంటు స్టార్టర్ వేయాలన్నా, ట్యూబ్లైట్ వేయాలన్నా, పంచాయతీకి పంపులో వాసన వేయాలన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం బతిలాడి పెట్టించుకోవాల్సి వస్తుంది. కాబట్టి మమ్మల్ని రమేష్ గారి టైంలో కలెక్షన్ కమిషన్ గారు ఉన్నప్పుడు దుగ్గిరాలలో కలిపినట్టు మనకు కూడా ఇష్యూ చేశారు. మామూలుగా దుగ్గిరాల పంచాయతీ ఉంది, కొల్లూరు పంచాయతీ ఉంది. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. కొల్లూరు వెళ్ళాలంటే 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. 2 బస్సులు మారి వెళ్ళాలి. వెళ్ళాలన్నా, ఏ కార్డు తీసుకోవాలన్నా, ఏ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాము. కూడా అక్కడే వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. పెన్షన్ ఓట్లు కూడా మీకు ఇక్కడ కలిపేసామన్నారు. మళ్ళీ రెండో రోజు ఏమో మీకు కొల్లూరులోనే ఓట్లు అక్కడికి వెళ్ళి పోల్ చేయాలంటున్నారు. ఈ పోల్ చేయాలన్నా అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది. ఇబ్బంది పడుతున్నామండి. మాకు అలీనగర్, కొల్లూరు శివారు అలీనగర్ని దుగ్గిరాల గ్రామ పంచాయతీలో కలిపితే మాకు చాలా ఇదిగా ఉండదు, ఇబ్బంది లేకుండా ఉండదు. గ్రామానికి మా అలీనగర్కి 100 మీటర్ల దూరంలోనే ఉంది. దుగ్గిరాల పంచాయతీలో కలపాలని కోరుతున్నాం.
దుగ్గిరాల మండలంలో అలీనగర్లో.